Hi friends, welcome to Deepika Telugu Ruchulu. ములక్కాయతో ఇగురు, పులుసు ఏవైనా కూరలు ఒక్కసారి మసాలా ములక్కాయ కూర చేసి చూడండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేయగలరు. ఒక్కసారి మసాలా ములక్కాయ కూర టేస్ట్ చేశారంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటారు, తక్కువ మాత్రం తినరు, అంత టేస్టీగా ఉంటుంది. గుత్తి వంకాయ కూరలాగా ములక్కాయ కూర కోసం మసాలాని ప్రిపేర్ చేయక్కర్లేదు. సింపుల్గా మసాలా ములక్కాయ కూరని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 4 లవంగాలు, ఒక ఇలాచి, చిన్న బిర్యానీ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయాలి. మసాలా దినుసులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలను ఒకసారి బాగా కలిపి తరిగిన ములక్కాయ ముక్కలు వేసి మరోసారి బాగా కలపాలి. ఉల్లిపాయతో పాటు ములక్కాయ ముక్కలను కూడా మగ్గించడం వల్ల ములక్కాయ ముక్క త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ, ములక్కాయ ముక్కల్ని మరో 4-5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 4 నిమిషాల తర్వాత ములక్కాయ ముక్కల్ని ఒకసారి బాగా కలిపి 2 మీడియం సైజు టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ములక్కాయ ముక్కల్లో టమాటా పేస్ట్తో పాటు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి టమాటా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరోసారి బాగా కలిపి అల్లం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. కూరలోకి మసాలా కోసం ఒక గిన్నెలోకి 4 to 5 table spoons పెరుగు తీసుకుని పెరుగు గడ్డలేమి లేకుండా విస్కర్తో బాగా బీట్ చేయాలి. ఉండలేమి లేకుండా పెరుగుని బాగా కలిపాక అందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి మసాలా పౌడర్, కారం పెరుగులో కలిసేలాగా బాగా కలపాలి. ఇప్పుడు ములక్కాయ ముక్కల్ని ఒకసారి బాగా కలిపి మసాలా కలిపిన పెరుగుని ములక్కాయ ముక్కల్లో వేయాలి. గ్రేవీ కోసం పావు గ్లాస్ నీళ్ళను వేస్తే సరిపోతుంది. ములక్కాయ ముక్కలు ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు బాగా మగ్గాయి కాబట్టి గ్రేవీ కోసం వాటర్ ఎక్కువగా వేయక్కర్లేదు. మరోసారి కూరని బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు కూరను ఉడికిస్తే సరిపోతుంది. కూర ఉడికేటప్పుడు మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే గ్రేవీ అడుగంటుతుంది. 5 నిమిషాల తర్వాత గ్రేవీ బాగా చిక్కపడి నూనె పైకి తేలినప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా ములక్కాయ మసాలా కూర రెడీ అయిపోయింది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ములక్కాయ కూర చేసి చూడండి, అచ్చం మటన్ ములక్కాయ కూర తిన్నట్టే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.